ఉద్యోగాలు తీసివేస్తే మాకు చావే పరిష్కారం రాజుపాలెం మండల వెలుగు యానిమేటర్లు ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండల కేంద్రంలో శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో మండల వెలుగు కార్యాలయంలో పనిచేసే కొంతమంది గ్రామ యానిమేటర్లు మీడియాతో మాట్లాడటం జరిగింది సులభంగా వారు మాట్లాడుతూ సుమారు పది సంవత్సరాలుగా యానిమేటర్లుగా గ్రామాలలో పనిచేస్తున్నామని ఈ తరుణంలో తెలుగుదేశం పార్టీ సంబంధించిన కూడమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది ప్రజాప్రతినిధులు తమ ఉద్యోగాలు తీసివేసి కొత్త వారిని నియమించాలని తెలియజేశారు మీరు వైసీపీ పార్టీకి ఓటు వేశారని మా పార్టీకి మీరు పని చేయలేదంటూ కొంతమంది పని కట్టుకుని మరి తమను వేధిస్తున్నారని మా ఉద్యోగాలు మాకు ఇవ్వకపోతే మాకు చావే పరిష్కారం అంటూ వారు కన్నటి ప్రభుత్వం అయ్యారు కొంతమంది ప్రజాప్రతినిధులు మీ ఉద్యోగాలు మీకు ఉండాలంటే రెండు లక్షల రూపాయలు కట్టాలని హుకూం జారీ చేస్తున్నారని తమను ప్రభుత్వం ఆదుకోవాలని తమ కుటుంబ పోషణకు ఉద్యోగాలే సరైన అంటూ వారు తెలియజేయడం జరిగింది ఇప్పుడు మీరు రాజుపాలెం వెలుగు ఆఫీసులో పనిచేస్తున్నారు వివోయాలుగా ఓకే ఇప్పుడు మీ సమస్య ఏంటి అసలుకి మేము వైసీపీ అంటున్నారు సార్ మేము వేసిందే టీడీపీకి మేము కన్నాగారిని కలిసాం అమ్మ మీ జోలికి మేము బాగు ఆడపిల్లలు మీ పనులు మీరు చేసుకోండి అన్నారు కన్నా గారు ఎంపీ గారి దగ్గరికి వెళ్ళాం పీడీ గారికి ఫోన్ చేసి ఎవరి స్థాయిలో వాళ్ళు వర్కులు చేసుకోమని చెప్పారు కానీ నాయకులు మాత్రం మా ఆఫీస్ మీద పడుతున్నారు సార్ టీడీపీ వాళ్ళు అంటున్నారు జనసేన అని వస్తున్నారు మా ఆఫీస్ వాళ్ళు కూడా ఏం చేయాలో మాకు దోచట్లేదు మేము వాళ్ళని తీసుకోవాల్సి వస్తుందని మా అమ్మ ఇసు సారు వాళ్ళని ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది మరి ఈ మధ్యకాలంలో ప్రజాప్రతినిధులు కూడా లోకల్ వాళ్ళేమన్నారు అంటే ఎవరు పనులు చేసుకోండి చిన్న స్థాయి ఉద్యోగులు జోలు కూడా మేము అని చెప్పేసి కూడా మండలంలో కొంత టాక్ వచ్చింది కాబట్టి మరి ఆ మాట అన్నప్పుడు మళ్ళీ ఈరోజు ఈ మాటలు ఏంటి అదే సార్ మాకు అర్థం లాగానే మేము మళ్ళీ వాళ్ళ ఉదయం నుంచి పడిగాపులుగా వస్తున్నాం సార్ మాకు ఎవరు చేసిన ఈరోజు మా పరిస్థితి ఏంటి సార్ మాకు జీతాలు కూడా లేవు ఈ రోజు జీతం అనే లోపల పది మంది పరిగెడుతున్నారని మీరు జరుచుకుంటారా సార్ ఎన్ని సంవత్సరాలు దీంట్లో నేను పద్దెనిమిది సంవత్సరాలు చేస్తున్నాను మిమ్మల్ని ఆగిపో ఎవరు ఆగమనుకుండా వాళ్ళని ట్రైనింగ్ లో

గత మూడు నెలల క్రితం ఒకసారి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి కలిసాం సార్ సార్ కూడా మీ పనులు మీరు చేసుకుందామా మీ దగ్గర మీ జోట్లో ఎవరు రాలే అని చెప్పి పంపించారు తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఏ విధంగా అయ్యేసరికి మళ్ళీ ఎంపీ గారితో కలిసి మాట్లాడాం సార్ ఎంపీ గారు కూడా ఆల్రెడీ పీడి గారితో మా ముందే మాట్లాడించి ఆ రోజున సార్ వాళ్ళ పనులు వాళ్ళని చేసుకొనివ్వండి అని ఎంపీ గారు కూడా మాట్లాడటం జరిగింది సార్ ఆ వరంగా వచ్చేసి మా పనులు మేము చేసుకుంటుంటే మమ్మల్ని అక్కడే మా ఊళ్ళో మేము అలా వర్క్ చేస్తానే వేరే వాళ్ళని జాయిన్ చేసుకున్నారు సార్ మరి అంటే ఇప్పుడు పాత వాళ్ళలో ఉన్న మొత్తాన్ని తీసేస్తున్నారా లేదా కొంతమంది వ్యక్తులు తీసేస్తున్నారు కొంతమంది పదిహేడు మంది అని చెప్పారు సార్ మన రాజపాలెం మండలం నుంచి పదిహేడు మందిలో మా ఫ్రెండ్ వాళ్ళు ఉన్నారు సార్ మళ్ళీ అంటే ఇప్పుడు ఒక నిమిషం ఇప్పుడు మొత్తం ఎంతమంది ఎన్ని ఎంతమంది ఉన్నారు మొత్తం ముప్పై మందిలో పదిహేను మంది తీసేస్తున్నారు ముప్పై ఒక్క మందిలో మిగతా వాళ్ళని మరి వాళ్ళని తీసేయట్లేదు మరి అదే ఇప్పుడు పది పన్నెండు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి వర్క్ చేసుకుంటా తీసేస్తే అందరం తీసేయాలి అలా కాకుండా కొంతమంది తీసేసి కొంతమంది తీసేయట్లేదు లేదు ఊర్లో ఉందనుకోండి సార్ పోస్టులని పీకేసి మమ్మల్ని పీకేయండి మేము మాకు ఎత్తుకొని తిరగలేకపోతున్నాం సార్ మందు తెచ్చి ఇచ్చిన తాగే స్థితిలో ఉన్నాం కొద్ది నుంచి జనాలు నిన్నట్టు నుంచి మా పరిస్థితి అదొక సంవత్సరంలో చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి మరి పిల్లలకి కూడా ఒక స్టైలో ఒక స్థాయిలో ఉంటారు కదా పిల్లలు కూడా చదువులేదో విషయంలో పదిహేడు మంది కూడా నేను తిరిగిన చోట అంటే లేదు ఆ నాయకుల దగ్గరికి వెళ్తుంటే మమ్మల్ని అక్కడే నించో పెట్టి వాళ్ళు సైలెంట్ గా పక్కన వెళ్ళిపోతున్నారు సార్ మాతో మాట్లాడి కూడా మాట్లాడట్లేదు అధ్యక్షులు ఇంకా అట్లా వాళ్ళ తరగతులు కలవమన్నారు మాకు అధికారులు అలా వెళ్ళి మీ గ్రామాల్లో సాల్వ్ అని చెప్పినా కూడా అలా చేసారు చెప్పినా మేము వాళ్ళే చేసుకుంటున్నారు మాకు పెట్టండి అంటున్నారు ఏపీఎమ్మ గారికి ఆమె ఉంచండి అంటున్నారు మళ్ళీ వస్తున్నారు ఆఫీస్ మీదకి రెండు లక్షలు అడిగి త్యానించి నేను రెండు లక్షలు కావాలంటే వాళ్ళకి

పెట్టుకోవాలి చేయాలి అన్న నాలుగు రోజులు ఆగడం లోన్లు అలా అడుగుతుంటే నాలుగు రోజులు ఆగండి ఇప్పుడే మీరు లోన్లు అలా పెట్టాలి ఇప్పుడేం లేదు అంటున్నారు సార్ అంటే ఈ గ్రామంలో ఒకరికి అవసరం అవుతా ఉంటాయి సార్ లోన్స్ నాలుగు ఎస్టీ మహిళలనే మేమే చేయాలి కావాలనే వాళ్ళు ఇచ్చారా మాకు ఉద్యోగాలు మమ్మల్ని తీసేయడానికి గ్రామ సంఘం తీసేయాలి తీసేస్తే గ్రామ సంఘం మీటింగ్ పెట్టాలి మాకు మాత్రం పెడితే మాత్రం మమ్మల్ని తీసేసేటట్లయితే మా ఊర్లో గ్రామ సంఘం మీటింగ్ పెట్టాల్సిందే